హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు జున్ను తయారు చేసుకుందామండి. ఇదిగో జున్ను పాలు వచ్చినాయి, ఒక అర లీటరు, ఓ లీటరు చిక్కన పాలు, గేదె పాలు. దీనికి కావాల్సిన పదార్థాలు చెరుకు బెల్లం, ఇది కేజీ 150 రూపాయలు. ఇది పంచదార బెల్లం కూడా ఉంటుంది, 50 రూపాయలకి 60 రూపాయలకి వస్తుంది. చెరుకు బెల్లం అయితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇది క్వాలిటీగా ఉంటుంది అన్నమాట జున్ను. ఇది అంచేత 160 రూపాయలు ఎంత ఇది. నేను 160 రూపాయలు అర కేజీ, ఇది 80 రూపాయలు అనమాట. ఇది మిరియాలు, శొంఠి, ఇది యాలకులు. ఈ శొంఠి చిన్న కొమ్ము తీసుకున్నాం. మనకి జున్ను వాతం కదా, ఈ శొంఠి వేసుకుంటాం వల్ల మనకి వాతం పోద్ది అనమాట. అంటే మనకు ఒళ్ళు నొప్పులు బాగా కాళ్ళు లాగటం అటువంటిది పోద్ది అనమాట. ఈ శొంఠి ఎలా తయారు చేస్తారంటే, ఇది అల్లం ఉడకబెట్టి ఎండబెడతారంట. ఇది ఎండబెట్టేదాన్ని శొంఠి అంటారు, పచ్చిదాన్ని అల్లం అంటారు అనమాట. తర్వాత దీనికి కావాల్సింది దీంట్లో పెట్టి బెల్లం నూరుకోవాలి, మెత్తని పొడులుగా మిరియాలు ఇవన్నీ, మిరియాలు, యాలకులు, శొంఠి, బెల్లం ఇవన్నీ మెత్తగా నూరుకోవాలి. తర్వాత ఇటువంటి బౌల్ తీసుకుని దీంట్లో సగం వరకు వాటర్ వేసుకుని, మళ్ళీ ఇటువంటి బౌల్ తీసుకుని దీంట్లో జున్ను పాలు, మొత్తం చికెన్ పాలు అన్నీ వేసుకుని ఇవన్నీ మిక్స్ చేసుకుని దీంట్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకుని ఇలాగా దీని మీద మళ్ళీ ఒక మూత పెట్టుకుని ఈ ఆవిరితో ఉడుకుతుంది అనమాట. దీంట్లో వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్తో ఆవిరితో ఉడుకుతుంది అనమాట. ఇది మనం ఒక అరగంట సేపు ఉడకబెడితే పొయ్యి మీద పెట్టి జున్ను తయారైపోతుందండి. ఆ ప్రాసెస్ అంతా ఒకసారి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మిరియాలు వేసుకుని నూరుకుందాం. మిరియాలు, జీలకర్ర, ఇది మిరియాలు, లవంగ మొగ్గలు, శొంఠి ఇవన్నీ వేసుకుని నూరుకుందాం. బాగా మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు జల్లులు వేసుకుని ఈ మిరియాలు, శొంఠి మెత్తగా జల్లించుకుంటే మనకి తినేటప్పుడు అడ్డుపడవన్నమాట. అలా వస్తుంది అనమాట మెత్తపొడి. ఇది మళ్ళా ఎంత గరిగ్గా ఉంది కదా, దీన్ని మళ్ళా జల్లించుకున్న తర్వాత ఇది చూడండి, మెత్తన పౌడర్ వచ్చింది.
ఇరిగిపోవద్దు. ఇది మెత్తగా చూడండి, మనం తినేటప్పుడు అడ్డుపడుతుంది అనమాట. చాలా బాగుంటుంది ఇలా జల్లులు జల్లించుకుంటాం వల్ల. ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి దీన్ని, బెల్లాన్ని. ఇప్పుడు జున్ను పాలు కలుపుకుందామండి. మొత్తం జున్ను పాలు వేసుకుంటున్నాను అర లీటరు. ఇప్పుడు గేదె పాలు, చిక్కని పాలు లీటరు. ఇప్పుడు ఇది మనం పొడి చేసుకున్నాం కదా, మిరియాల పొడి, శొంఠి పొడి, యాలకుల పొడి వేసుకున్నాం. ఇప్పుడు బెల్లం కూడా వేసుకున్నాం, బెల్లం పొడి. అర కేజీ బెల్లం వేసుకున్నాం లీటర్ పాలకి. మొత్తం జున్ను పాలు అర లీటరు, మామూలు పాలు ఏమో చికెన్ పాలు లీటరు, మొత్తం లీటర్న్నర. ఇప్పుడు గట్టి పెట్టి తిప్పుదాం. పెట్టి తిప్పుదాం బెల్లం కలిసేలాగా. ఒక్క అరగంట సేపు ఇలా ఉంటే ఏమన్నా బెల్లం ఉంటే కరిగిపోద్ది అనమాట. మళ్ళీ ఒకసారి తిప్పి మొత్తం ఈ బౌల్లో నీళ్ళు వేసుకుందాం. ఈ బౌల్లో నీళ్ళు వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఇది మొత్తం సగం వరకు నీళ్ళు వేసుకున్నామండి.
ఇప్పుడు పొయ్యి వెలిగించుకుందాం. పెట్టుకుందాం అన్నమాట జున్ను తయారవడానికి. దీని మీద సరిపడా గిన్నె మూలలు తెచ్చుకున్నాం అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని రెడీ అయిపోయి ఉంటుందండి. అప్పుడు చూద్దాం. జున్ను సిమ్లో పెట్టుకోవాలి, ఎప్పుడూను ఫుల్లో పెట్టకూడదు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత చూద్దాం ఎంతవరకు వస్తుందో. హాఫ్ అన్ అవర్ ఉంది. అబ్బా, ఉడికిపోయింది జున్ను. మూత తీద్దాం, కాలుతుంది. జున్ను రెడీ అయిపోయిందండి. ఆల్మోస్ట్ చల్లారిన తర్వాత తిందాం. ఫ్రెండ్స్, జున్ను తయారైపోయింది కదా. మనం నైట్ అంతా వదిలేసాం అలా వేడిలో. ఇప్పుడు తింపేస్తున్నాం అనమాట. చూడండి, వాటర్ ఇంకా అలాగే ఉంది, మనం వేసి వాటర్. ఇదిగో దీంట్లో జున్ను తయారైపోయింది. మనం తీసుకుందాం, పెడుతుంది. ఓకే ఫ్రెండ్స్, అదిగండి జున్ను అలా వచ్చింది. మంచి బాగుంది, చాలా టేస్ట్గా బాగా తయారైంది. చూద్దాం, తిని చూద్దాం. అబ్బా, అమృతంలా ఉంది, అదిరిపోయిందండి. చూడమ్మా, ఎలా ఉందో చూడు.
సూపర్.
సూపర్గా ఉందా? ఓకే. ఆపే.